Ranjani, ఏంటి రంజని, అసలే నీకు ఇల్లు కొత్త. నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా. ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ నేను లేకపోయింటే?
బయటేదో శబ్దం వినిపించింది. పొరపాటున కాలు స్లిప్ అయ్యి.
చూడు రంజని, ఇప్పటికే రెండుసార్లు దూరం అయ్యావు. మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేనురా. ఇక నుంచి నీకేమైనా కావాలన్నా, బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు, నేను వస్తాను. ఓకేనా?
అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు.
ఆత్మ మళ్ళీ బయటకొచ్చింది.
మరి మల్హోత్రా ఏమన్నారు?
హలో, కూర్చో. ఎలా ఉన్నావు?
బాగున్నాను.
కాఫీ? ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా. మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు. హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో. ఆయన కూడా సెల్ఫిషే మనలాగా. ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది, కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది. ఇదంతా చెప్పింది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఏదో చెప్పాలనిపించింది చెప్పేశానంతే. సరే, లివ్ it. ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది. ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది. ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గతం నీకు తెలియాలి. నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా?
మ్యారేజ్ ఆల్బంలో ఉంది. ఈ బ్లడ్ ఏంటి?
Give me the watch.
Car డిక్కీలో ఈ వాచ్ ఎందుకుంది? దీని మీద అంటిన రక్తం ఎవరిది?
వాచ్ it ఇవ్వమన్నానా?
నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు.
రంజని, నా మాట విను, వాచ్ it ఇచ్చే.
నా యాక్సిడెంట్కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి నా దగ్గర ఏదో దాస్తున్నారు. మీరేదో తప్పు చేశారు, అందుకే ఈ వాచ్ అడుగుతున్నారు.
రంజని,
చెప్పండి, మీరెవరినో చంపారు. నాకు నిజం తెలియాలి. Please tell me the truth. నాకు నిజం తెలియాలి.
నిజం చెప్పు, నిజం చెప్పు అని అరుస్తున్నావుగా, అయితే విను. ఈ ఇంట్లో హత్య జరిగింది, కానీ చంపింది నేను కాదు, నువ్వు. ఎస్, నువ్వే చంపావు. నేను నీకు అన్ని విషయాలు చెప్పాను, కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను. అదే నీకు అబార్షన్ అయిందని చెప్పాను కదా. ఆ టైంలోనే యూఎస్ నుండి నా business partner Kaushik first time India వచ్చాడు. బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు. ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదురుకుండానే నువ్వు నాతో గొడవ పడేదానివి. అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది. దాన్ని వాడు అలసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు. ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత. ఆ తర్వాత మీరిద్దరూ ఫిజికల్గా కూడా ఒకటయ్యారు. ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికొచ్చాడు.
Hi darling, my lovely angel.
ఏంటి, నేను విన్నది నిజమేనా? యూఎస్ వెళ్ళిపోతున్నావట?
Hey, come on baby.
వదులు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
నేను వచ్చిన పని అయిపోయింది, so I'm going back. So what?
వదులు. నువ్వు నాతో ఏం చెప్పావు? యూఎస్ బిజినెస్లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా.
అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా? You crazy. I'm a business man. ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం it's my hobby.
ఏంటి జోక్ చేస్తున్నావా?
జోక్ అనుకోవటం అది నీ ఇన్నోసెన్స్.
కౌశిక్, అలా మాట్లాడుకో. అలా మాట్లాడితే నాకేదోలా ఉంది. నాకు తెలియకుండానే నా లైఫ్లోకి వచ్చేసావు.
లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు, బట్ నాకు కుదరాలి కదా.
స్టూపిడ్గా మాట్లాడుకో. నువ్వు నాకు కావాలి, నాతోనే ఉండాలి. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోనంతే.
హే, మన మీద లవర్స్ అయినట్టు మాట్లాడతావేంటి?
అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా?
మోసమా? <laughs> మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్. ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా. చిల్ రంజని, కమాన్.
వదులు కౌశిక్.
ఇక నాకు లైఫ్లో ఎప్పుడు కనిపించుకో.
ఆగు రంజని, hey please come on Ranjani, please please come on Ranjani, listen to me Ranjani, hey please Ranjani, hey please please Ranjani.
కౌశిక్ వదులు. No Kaushik, Kaushik వదులు please. Kaushik please వద్దు. Kaushik, Kaushik, Kaushik please, Kaushik.
తను స్లిప్పే కింద పట్టంతో తలపగిలి చనిపోయాడు. సడన్గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్గా అప్సెట్ అయిన నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వినకుండా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు. అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది. నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ముందుగా బాడీని అక్కడి నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కీలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూర్తి చేశాను. బహుశా ఆ టైంలోనే నా వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు. నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో లేను, నీకోసం వెతుకుతూ ఉన్నాను. ఇప్పుడు చెప్పు, నేను చేసిన తప్పేంటి? ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా నన్ను నమ్ముతావా?
Sorry Rishi, I love you.
Valli, Valli, my sweet darling, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు?
అక్క చూసి చెప్పు, స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా?
అడుగుతుంది వెయిట్ గురించి కాదే, నీ గురించి.
బావున్నాను. ఇంతకీ నువ్వెలా ఉన్నావు?
నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను, ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతినయ్యాను.
మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు. బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టున్నారు.
పోవే.
వావ్ అక్క, నీ సెలెక్షన్ సూపరే. బావ చాలా హాట్ గా ఉన్నాడు, కొత్త ఐఫోన్ టెన్ మోడల్ లాగా.
ఏంటండి అలా చూస్తున్నారు? తన నా ఫ్రెండ్ కుందనవల్లి, ఫోన్లో ఫోటో కూడా చూపించాను, అప్పుడే మర్చిపోయారా?
ఓ చెప్పావు కదా, సడన్గా స్ట్రైక్ అవ్వలేదు. హాయ్.
హాయ్. కానీ బావ నిజం, మీ పేరు సూపర్. యాక్చువల్లీ నేనే దగ్గరుండి మీ పెళ్లి జరిపించాల్సి, కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మిస్ అయ్యాను. పోన్లే, అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను.
మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి?
హే, ఇంకా ఆపువే, ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు.
ఓకే బాయ్ బావా, నేను రెడీ. ఈరోజు ఏంటి స్పెషల్?
చెప్పుకో చూద్దాం.
సాంబార్ ఇడ్లీ.
You're right. నీకిష్టమని నేనే స్పెషల్గా రెడీ చేశానే.
నువ్వు అసలు ఏది మర్చిపోలేదే, సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా.
నువ్వు తినవా?
ముందు నువ్వు తినే, నేను తర్వాత తింటాను.
మరి బావా?
అదిగో అక్కడ ల్యాప్టాప్తో కుస్తీ పడుతున్నాడు.
బావా ఉండు నిప్పు అని చెప్తాను. ఏంటి బావా ఎప్పుడు వర్కేనా? యుఎస్ నుంచి మరదలొచ్చింది, కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా?
ఏయ్ Valli,
పద ముందు పద, రమ్మని చెప్తున్నానా?
just five minutes, urgent office work.
Office work లేదు ఏమీ లేదు, రా ముందు టిఫిన్ చేద్దాం, రా కూర్చో.
ఒక్క మీల్ పంపించేసి వస్తా.
ఫస్ట్ ఇడ్లీ, సెకండ్ సాంబార్. బావా వన్ మినిట్.
మళ్ళీ అంటే
సెల్ఫీ వీడియో. మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను. నేను యుఎస్కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని. బావా కాంబినేషన్ ఎలా ఉంది?
సూపర్, బాగుంది.
ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా. ఏంటక్కా గార్డెనింగ్ అంతా నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు?
చాలా రోజులైందే, సండే కదా.
అవునక్కా, ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు, పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా.
నాకిష్టం లేదే. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక. మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి. అదే నాకిష్టం. అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది.
అమ్మా శివరంజని, నువ్వు ఈ జనరేషన్లో ఉండాల్సిన దానివి కాదు, ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి.
అది నేను చూసుకుంటానా?
ఏ బావా,
ఓ హే, సారీ సారీ,
ఏంటండి ఇది, కొంచెం చూసుకోవచ్చు కదా.
చూసుకోలేదు.
బావా కావాలని చేసావు కదా నువ్వు, ఉండు నిప్ప అని చెప్తాను.
ప్లీజ్.
అక్క ఈ ఫోన్ పట్టుకో.
అయ్యో
బావా ఉండు,
నో నో వలి,
నువ్వు కావాలని చేసావు,
ఏయ్ వద్దు వలి, వద్దు, ఏయ్ వద్దు, ప్లీజ్ ప్లీజ్, ఏయ్ ప్లీజ్ వలి.
ఉండు నిప్ప అని చెప్తాను. బావుందా? అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా.
అవునే, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి?
ఏముంది, యుఎస్లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా.
అప్పటి వరకు మరి marriage?
No way, first my goal, ఆ తర్వాతే ఏదైనా.
మ్యారేజ్ చేసుకుని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా.
నిజమే బావా, కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా.
ఇంకా ఆపవే, పొగిడింది చాలు. I'm done with my food.
Ranjani, Ranjani ఏమైంది? బెరర్ బెరర్, బౌల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా, మినిమం సెన్స్ ఉంటుందా?
సార్ sorry sir,
Useless fellows.
Okay అండి, పర్వాలేదు.
sorry sir,
Sorry aunty, sorry aunty.
ఏం కాలేదండి, వదిలేయండి.
బావా కూల్ బావా, నువ్వు వెళ్ళు.
Thank you madam. నీకేం కాలేదుగా?
నాకేం కాలేదండి, కూర్చోండి.
బావా it's okay, కూల్.
okay కదా?
పర్వాలేదండి.
బావా కూల్ డౌన్. అరే ఐస్ క్రీమ్ టేక్ it బావా, ప్లీజ్. అక్కా, నువ్వు నిజంగా చాలా లక్కీనే, ఇంత మంచి భర్త దొరికినందుకు. నీకన్నా ముందు నేను బావని చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని. ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా.
ప్లీజ్ వలి.
బాయ్ బావా. నీకన్నా ముందు నేను బావని చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని.
అబ్బా, ఏమున్నావే సెక్సీగా.
బావా.
దుప్పటి కప్పుకోవచ్చు కదా.
ఓకే బావా, good night.
Good night.
Eleven అవుతుంది, ఇంకా ఏం రాలేదేంటి? ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు. ఇదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు?
మొత్తం చూసేసావా?
ఏమండి, ఇందులో వల్లి స్నానం మాట్లాడరేంటండి? తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో.
నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా. నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా, అయినా ఎక్కట్లేదు. కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదు. మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి, ఆడదాని మాటలు మనసుని డిస్టర్బ్ చేస్తాయి. అదే ఆ రోజు వల్లి ఓ మాట అందే రెస్టారెంట్లో, నీకంటే బావ నాకు ముందు పరిచయం అయ్యి ఉంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునేదాన్నని. ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది.
ఆపండి చాలు. చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి. ఏదో బావ కదా అని సరదాగా తనంటే.
తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే. అయినా నేనేం దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా. పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ని చేసుకుంటానని చెప్తున్నాను. సింపుల్.
అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు?
తనకి ఎలాగూ అమ్మానాన్నలు లేరు, మనమే మంచి పర్సన్ని చూసి మ్యారేజ్ చేయాలి. ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే? అందుకే నేనే చేసుకుంటే ముగ్గురూ హ్యాపీగా ఉండొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. చెప్పు, తనతో నువ్వు మాట్లాడతావా, నన్ను మాట్లాడమంటావా?
బావా,
హే, నువ్వు టైంకొచ్చావు. ఆగు ఒక్క నిమిషం, నీ అక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరకొస్తా.
ఏం జరుగుతుంది?
వెయిట్. చెప్పవే, నువ్వు మాట్లాడతావా, నన్ను మాట్లాడమంటావా?
బావా, అసలు ఏం జరుగుతుంది?
ఏయ్, నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నానా? మాట్లాడుతున్నాను కదా.
అసలు మీరేమంటున్నారో మీకు అర్థమవుతుందా? అయినా నేనుండగా దాన్ని ఎలా చేసుకుంటారు?
ఎస్, నిజమేనే. నేనంత దూరం ఆలోచించలేదు. ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచించానే గాని నువ్వుండగా దీన్నెలా పెళ్లి చేసుకుంటానే? ఒకవేళ నువ్వు చచ్చిపోతే?
బావా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
ఆశ మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు, కానీ ప్రాణం కూడా తీయిస్తుందని ఇప్పుడే అర్థమైంది.
ఏమండి, నా మాట వినండి ప్లీజ్. ఏమండి,
ఇప్పుడు చెప్పవే, నువ్వు చేస్తావా, నన్ను చంపమంటావా?
ఏమండి, ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? చంపేయడం ఏంటండి? అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది? నా మాట వినండి, వదిలేయండి.
చచ్చిపో. ఆగవే,
వదలు అక్క, చెప్పినట్టు వింటాను బావా.
నువ్వు ఐదు నిమిషాల్లో చచ్చిపోతే మన లైన్ క్లియర్ అయిపోద్ది.
అక్కని కాపాడు, అక్క చచ్చిపోయేలా ఉంది, కాపాడు ప్లీజ్ బావా, ప్లీజ్ ప్లీజ్ బావా, అక్కని అక్క.
నా మాట వినవే.
అది చచ్చిపోయింది. ఇందాకన్నావు కదా నా మాట వింటానని, నన్ను పెళ్లి చేసుకుంటానని. ఇప్పుడు చేసుకో.